కరోనా కష్టకాలంలో లాక్డౌన్లో చిక్కుకుపోయి కష్టాల్లో ఉన్న వందల మంది పేదలు మరియు వలస కూలీలకు నేనున్నానంటూ అండగా నిలిచి తరువాత కాలంలోనూ కష్టాల్లో ఉన్న ప్రజలకు తోడుగా నిలుస్తూ తను సంపాదించింది తన భార్యకు చెందిన ఆస్తులను సైతం తాకట్టు పెట్టేసి మనుషులంటే తనకెంత ప్రేమో తెలియచెప్పారు sonusood. అలాంటి sonusood పేరును దేశంలో అనేక మంది తమ పిల్లలకు నామకరణం చేసుకుని గౌరవించుకున్నారు. అయితే ప్రస్తుతం తెలుగు రాష్ట్రం అయిన తెలంగాణలోని సిద్దిపేట జిల్లా దూల్మిట్ట మండలం dubbatanda గ్రామ పంచాయతీ పరిధిలోని ఒక చిన్న గూడెం చెలిమితండ. ఆ చెలిమితండాలో సోను సూద్కి ఇప్పుడు గుడి కట్టించడం చర్చనీయాంశంగా మారింది. తమ గుండెల నిండా అభిమానం నింపుకున్న ఈ తండావాసులు తమ గ్రామంలోని పొలాల మధ్య రోడ్డుకి కొంచెం పక్కగా ఒక రేకుల షెడ్డు వేసి సొనూ సూద్ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని గౌరవించుకున్నారు. సొనూ సూద్ విగ్రహం నుదుటి మీద ఎర్రటి తిలకం దిద్ది తమ భక్తి శ్రద్ధలను చాటుకున్నారు. హిందూ సంప్రదాయం ప్రకారం విగ్రహానికి హారతి పట్టి తమ ప్రేమను చాటుకున్నారు. అలాగే భజన కూడా చేసి కొబ్బరికాయలు కొట్టి నైవేద్యం పెట్టి సోను సూద్కి భజన చేసుకున్నారు. అచ్చం సోను సూద్ను పోలిన విగ్రహాన్ని, ఆఫ్ విగ్రహాన్ని తయారు చేయించి ఇలా ప్రజలు పూజ చేయటం దేశవ్యాప్త చర్చకు దారితీసింది. ఈ విగ్రహంలో సొనూ సూద్ చక్కటి టీషర్ట్ ధరించినట్లుగా ఉంది. ఎంతోమంది సినీ తారలకు దక్కని గౌరవం సోనుకు దక్కటం నిజంగానే అదృష్టంగా భావించవచ్చు. అయితే ప్రతి వారం ఒక పూజారిని సైతం పెట్టుకుని పూజించే ఆలోచనతో ఉన్నారట గ్రామస్తులు. అయితే ఈ విషయం సోనుకి తెలిసి తనకు అంత గౌరవం ఇచ్చిన గ్రామాన్ని సందర్శించాలనుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. చూద్దాం వస్తారో రారో. Please subscribe my YouTube channel. Thank you.